కార్తీక పౌర్ణమి రోజు శివాలయాలలో జరిగే ఒక గొప్ప ఉత్సవం. న కార్తీక సమో మాసః న కృతేన సమం యుగం న వేదం సదృశం శాస్త్రం న తీర్థం గంగాయ సమం. పన్నెండు మాసాలలో కార్తీకంతో సమానమైన మాసం, నాలుగు వేదాలలో కృతయుగంతో సమానమైన యుగం, వేదాలలో సమానమైన శాస్త్రం, గంగతో సమానమైన నది లేదని స్కాంద పురాణంలో చెప్పబడింది. కార్తీక మాసంలో ప్రతి తిథికి ఒక ప్రత్యేకత ఉంది. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. కార్తీక పౌర్ణమి నాడు శివాలయంలో జరిగే ఉత్సవం జ్వాలాతోరణం. పిల్లలకు దిష్టి తగిలితే నూనెతో తడిపిన వస్త్రాన్ని అంటించి ఆ నిప్పును దిగదుడిచివేస్తారు. రాక్షస సంహారం చేసి విజేతగా నిలిచిన పరమేశ్వరుడు హాలాహలం మింగి లోకాలను కాపాడిన సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుడికి ఇలానే దిష్టి తీసింది. కార్తీక పౌర్ణమి నాటి సాయంత్రం జ్వాలాతోరణం సిద్ధమవుతుంది. ప్రధాన ఆలయానికి ఎదురుగా రెండు ఎత్తైన కర్రలు నాటుతారు. ఆ రెండింటిని కలుపుతూ అడ్డంగా మరో కర్రను కడతారు. అడ్డంగా కట్టిన కర్రకు ఎండుగడ్డను వేలాడే విధంగా చుడతారు. చంద్రదర్శనం తరువాత ఆ గడ్డిపై నూనె పోసి నిప్పును వెలిగిస్తారు. అది తోరణంలా వెలుగుతుంది. ఈ జ్వాలా తోరణం కింద నుండి పల్లకిలో పార్వతీ పరమేశ్వరుని ఉంచుకొని భక్తులు మూడు మార్లు పాటు శివాలయం చుట్టూ ప్రదక్షిణ పూర్వకంగా నడుస్తారు. ఒక పక్క జ్వాలాతోరణం వెలుగుతున్నప్పుడే మూడో ప్రదక్షిణ పూర్తి కావటానికి కొంచెం ముందు నుండే భక్తుల సంబరం కూడా మొదలవుతుంది. జ్వాలాతోరణంలో కాలగా మిగిలిన గడ్డిని పశువుల మేతలో కలుపుకుంటే మంచిదని భావిస్తారు. అందుచేత పోటీపడి గడ్డిని లాగటానికి ప్రయత్నిస్తారు. తోరణంలో కాలిన గడ్డి నుండి వచ్చిన భస్మాన్ని నుదుట ధరిస్తే సకల ఐశ్వర్యప్రదమని భావిస్తారు. విభూది సేకరణకు కూడా శక్తి కొలది ప్రయత్నిస్తారు.
తోరణానికి యమద్వారం అనే పేరు కూడా ఉంది. మన పూర్వీకులు ఈ ఆచారం పెట్టడం వెనుక ఒక కారణం ఉంది. యమలోకానికి వెళ్ళే మునుపు మొదట దర్శనమిచ్చేది అగ్నితోరణం. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఈ తోరణం గుండానే లోపలికి ప్రవేశించాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రధాన శిక్ష. ఈ శిక్షను తప్పించుకోవాలంటే ఈశ్వరుని ఆరాధించాలి. అందుకే కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే యమద్వారం గుండా మూడు మార్లు ఇట్లా ప్రదక్షిణ చేస్తారో వారికి ఈశ్వర అనుగ్రహం పుష్కలంగా లభిస్తుంది. వ్యక్తికి యమద్వారాన్ని చూడనవసరం ఉండదు. అందుకే అందరూ తప్పనిసరిగా ఈ జ్వాలాతోరణ మహోత్సవంలో పాల్గొనాలి.
జ్వాలాతోరణ సాంప్రదాయం అమల్లోకి రావటానికి వెనక అనేక పురాణ గాథలున్నాయి.
కృతయుగంలో అమృతం కోసం దేవదానవులు క్షీరసాగరం మదించే సమయంలో పాలసముద్రం నుండి మొదటిగా హాలాహలం ఆవిర్భవించింది. లోకహితం కోసం పరమేశ్వరుడు ఆ హాలాహలాన్ని స్వీకరించి గర్లకంఠుడయ్యాడు. ఆ సమయంలో తన భర్తకు ఎలాంటి హాని కలగకుండా హాలాహలాగ్ని నుండి క్షేమంగా బయటపడితే కుటుంబ సమేతంగా చిచ్చుల తోరణం కింద నుండి నడుస్తానని పార్వతీదేవి మొక్కుకుంది. శివుడు హాలాహలం తాగిన రోజు కార్తీక పౌర్ణమి. అదే రోజు శివపార్వతులు కలిసి జ్వాలాతోరణం కింద మూడు మార్లు దాటారు. అప్పటి నుండి శివాలయాలలో ఈ జ్వాలాతోరణోత్సవం జరగటం ఆచారంగా మారింది. ఇలాంటి మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. ఒకసారి రాక్షస సంహారం కోసం వెళ్ళిన పరమేశ్వరుడు ఏళ్ళు గడిచినా కైలాసానికి తిరిగి రాలేదు. దాంతో పార్వతీదేవికి రకరకాల ఆలోచనలు చుట్టుముడతాయి. శివుడి లేని జీవితం వ్యర్థమని భావించి చితి పేర్చుకుంటుంది. అగ్నిలో దూకేందుకు సిద్ధమయ్యే సమయానికి శివుడు ప్రత్యక్షమవుతారు. పార్వతీదేవి చేసిన ప్రయత్నాన్ని అడ్డుకుంటాడు. చితిని జ్వాలాతోరణంగా మార్చి శివపార్వతులు ఇరువురు విలాసహేళనగా కింద నుండి మూడు మార్లు ప్రదక్షిణం చేస్తారు. అప్పటి నుండి జ్వాలాతోరణోత్సవం అమల్లోకి వచ్చిందని చెప్తారు.
జ్వాలాతోరణంలో కాలిపోగా మిగిలిన గడ్డిని ఇంటికి తీసుకువచ్చి ఇంట్లో చూరులోను, గడ్డివాములోను, ధాన్యాగారంలో పెడతారు. అది ఉన్న చోట సుఖశాంతులు వెల్లివిరుస్తాయని, భూతప్రేతాలు ఇంట్లోకి రావని విశ్వాసం.
కార్తీక మాసంలో శివాలయాలలో జరిగే జ్వాలాతోరణాన్ని దర్శించుకుంటే అనంత పుణ్యఫలం. ఈ ఉత్సవాన్ని దర్శిస్తే సర్వ పాపాలు హరిస్తాయి, సకల శుభాలు కలుగుతాయి. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.